తెనాలిలో ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని పాత ప్రభుత్వ ఆసుపత్రి నుంచి చేపట్టిన ర్యాలీని ఉప వైద్య ఆరోగ్య శాఖాధికారిని డాక్టర్ ఈడుగుల అన్నపూర్ణ జెండా ఊపి ప్రారంభించారు. మలేరియా నిర్మూలనే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని, ప్రజల్లో కూడా దీనిపై అవగాహన పెంచాలని ఈ సందర్భంగా ఆమె అన్నారు. ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక పాత ప్రభుత్వ ఆసుపత్రిలోని మలేరియా డిపార్ట్మెంట్ నుంచి అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని ఉప వైద్యారోగ్య శాఖ అధికారి డాక్టర్ ఈడుగుల అన్నపూర్ణ, tenali మున్సిపల్ ఆరోగ్య అధికారిని డాక్టర్ హెలెన్ నిర్మల ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మలేరియాపై అవగాహన కల్పించి మలేరియా నిర్మూలనే లక్ష్యంగా 2008 నుంచి ప్రతి ఏటా ఏప్రిల్ 25ను ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపు మేరకు నిర్వహిస్తున్నామని చెప్పారు. 2027 నాటికి మలేరియాకి జీరోకి తేవాలని, 2030 నాటికి భారతదేశాన్ని మలేరియా రహిత భారతదేశంగా చేయాలని ప్రభుత్వ లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలు దోమలు కుట్టకుండా పుట్టకుండా చూసుకోవాలని కోరారు. అలాగే అనంతరం ఇన్ఛార్జి సహాయ మలేరియా అధికారి వంగల పున్నారెడ్డి మాట్లాడుతూ మలేరియా వ్యాధి ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుందని, దోమలు నీటిలో గుడ్లు పెట్టి తన సంతతిని పెంచుకోవడం ద్వారా ఈ వ్యాధి వ్యాప్తికి కారణమవుతుంది. కనుక ప్రజలు నీటి నిల్వలు లేకుండా వారానికి ఒకసారి మార్చుకోవాలని కోరారు. tenali పట్టణ సబ్ యూనిట్ అధికారి సిరికంఠ ఉమాకాంత్ మాట్లాడుతూ ప్రతి ఏటా ఏప్రిల్ 25న ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని, ముఖ్యంగా మలేరియా దోమకాటు వలన వ్యాపిస్తుంది కనుక ప్రజలు ఇంటిలోనూ ఇంటి చుట్టుపక్కల పరిసరాలలో నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి Ande Balachandramouli, ward health secretaries, ASHA కార్యకర్తలు, మలేరియా ఫైలేరియా సిబ్బంది మరియు నర్సింగ్ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. స్థానిక ప్రజలతో శివాజీ చౌక్ వద్ద మానవాహారం నిర్వహించి ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈరోజు వరల్డ్ మలేరియా డే మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనము ఒక ర్యాలీ కండక్ట్ చేశాము పాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుండి గాంధీ చౌక్ వరకు. ఈ ర్యాలీలో మన ఎంహెచ్ఓ గారు, సూపర్వైజర్లు, ఏఎన్ఎంలు అందరూ కూడా పాల్గొని ఉన్నారు. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము, వరల్డ్ మలేరియా డే ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు మలేరియా వ్యాధి పట్ల అవగాహన కల్పించడం, మలేరియా వ్యాధిని నిర్మూలించడము, దానికి మలేరియా వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియపరచడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ సంవత్సరము థీమ్ ఏంటంటే మలేరియా మనతోనే అంతము, reinvest, reimagine and reignite అనే థీమ్తో మనము ముందుకు వెళ్తున్నాము.
మనకి దోమల ద్వారా వ్యాపిస్తుంది. ఈ ముఖ్యంగా మలేరియా ప్లాస్మోడియం అనే పరాన్నజీవి వల్ల వచ్చినప్పటికీ ఈ దోమలు కుట్టడం వలన ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతాయి. దోమలు తన గుడ్లని నీటిలో పెడతాయి, అవి పెరిగి లార్వాగా మారుతాయి. ఇలాంటి పురుగులు మనం చూస్తే మనం వెంటనే పారబోసినట్లయితే చనిపోతాయి. లేనట్లయితే ఇవన్నీ దోమలుగా మారి మనకి ఒకరి నుంచి ఒకరికి మలేరియా కానీ డెంగ్యూ కానీ ఇవన్నీ వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. సో ఎవరైనా పబ్లిక్ కనుక ఇలాంటి పురుగులు కనుక వాళ్ళ ఇళ్లలో చూసినట్లయినా లేదా వాళ్ళ ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో చూసినట్లయినా ఆ నీటిని వెంటనే పారబోసుకున్నట్లయితే దోమల సంఖ్యను తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా నీటి నిల్వలు లేకుండా చూసుకోవటం అనే సూత్రం మీద మలేరియా కానీ, డెంగ్యూ కానీ, చికెన్ గునియా కానీ, ఫైలేరియా కానీ, బోధకాలు కానీ, మెదడువాపు కానీ, జికా వైరస్ కానీ ఈ వ్యాధులన్నీ కూడా దోమల ద్వారానే వ్యాపిస్తాయి. దోమలు గుడ్లు ఎక్కడ నీరు నిల్వ ఉంటే అక్కడ పెట్టే అవకాశం ఉంటుంది. నీళ్ళు నిల్వ ఉన్న చోట్ల దోమలు గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టిన చోట దోమ సంతతి పెరుగుతుంది. దోమలు పెరిగినట్లయితే దోమల ద్వారా వ్యాపించే అన్ని రకాల వ్యాధులు కూడా వ్యాప్తి చెందుతాయి. కాబట్టి పబ్లిక్ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వారానికి ఒక్కసారైనా సరే తమ ఇంట్లో ఉన్నటువంటి నీటి నిల్వలు కానీ మీ చుట్టుపక్కల నీటి నిల్వలు కానీ పూర్తిగా పారబోసుకొని ఫ్రెష్గా పట్టుకున్నట్లయితే దోమలు పుట్టడానికి అసలు అవకాశం ఉండదు. కనుక ప్రజలందరూ కూడా ఇంట్లో కనుక చూసినట్లయితే కూలర్లు, ఫ్రిడ్జ్ల్లో కనుక నీళ్లు ఉంటాయి. ఫ్రిడ్జ్ వెనక ట్రే ఉంటుంది. ఆ ట్రేలో కనుక చూసినట్లయితే మనం నిండిన దాకా మనం దాన్ని మార్చము. దానిలో కూడా దోమలు చాలా బాగా పెరుగుతుంటాయి. కాబట్టి ట్రేని కూడా వారానికి ఒకసారి తీసి ఫ్రిడ్జ్లో ట్రేని కూడా వెనక ట్రేని కూడా మార్చుకుంటూ ఉండాలి. అలాగే కూలర్లో కనుక వారానికి ఒకసారి ఆ నీటిని పంపేసుకొని మళ్ళీ.